నర్మదా నది ఒక గొప్ప నది, దర్శన మాత్రం చేత పవిత్రం చేస్తుంది. ఒక ఆవు ఉన్నది, ఆవుకి ఒక దూడ పుట్టింది. కొంచెం అది ఒక బ్రాహ్మడు పెంచుకుంటున్నాడు. పేరుకే బ్రాహ్మడు కానీ వాడు సంధ్యావందనాదులు పెద్దగా గొప్పగా ఏం చేయడు. వాడే కోపిష్టివాడు అంటే వాడు కొడుకు ఇంకా కోపిష్టివాడు, పాపిష్టివాడు. చెప్పగా ఒక రోజున తెల్లవారుజామున ఊరు వెళ్ళవలసి వచ్చింది ఈ యజమానికి. వాడి పేరు భైరవుడు. అందుకని కొడుకుని పిలిచి, తెల్లవారుజామున నేను పొరుగురు ఎడుతున్నాను కాబట్టి ఆవు పాలు పితుకు, ఆ పాలు పితికెళ్ళి పలానా వాళ్ళ దగ్గర అమ్మే డబ్బులు వస్తాయి అన్నాడు. వీడన్నాడు, నాన్న తెల్లవారుజామున ఆ పని చేయలేను, ఆ పని అది ఇప్పుడే చేసి అన్నట్టు. వాడు సరే ఇప్పుడే పాలు పితికిచ్చేస్తాను. ఇప్పటికి దూడను అలా తీసుకెళ్ళి దూడ కొంచెం మూతి పెట్టి పొదుగులో ఒక్కొక్క తగ్గగానే బలంగా వెనక్కి లాగేసి ఆ తర్వాత పాలు పితికేశాడు. దాంతో ఈ దూడ అటు ఇటు పరిగెత్తేసింది. వీడు కట్టడం మర్చిపోయినట్టున్నాడు రాటకి. దాంతో దూడ ఈ పాలు పితుకుతున్నటువంటి భైరవుడి కాలు దొక్కింది. గిట్టతో కాలు దొక్కితే అబ్బా అని వాడు బాధపడ్డాడు. వాడికి మండిపోయింది. దిక్కుమాలిన దూడ ఆ చేతిలో ఉన్న తాడుతో పట్ట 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 దాన్ని బాధేసి దాని ఒళ్ళంతా నెత్తురొచ్చేలా కొట్టి ఈడ్చికెళ్ళి ఆ స్తంభానికి కట్టేశాడు. ఆ సమయంలో ఓ సన్యాసి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఇదిగో నర్మద దగ్గరకు వచ్చాడు వాడు. ఆ రాత్రికి ఇంటి ఆయన్ని, ఇది పాలు పితికాడే దాకా భైరవుడు వాడిని, ఏమండి మీ ఇంట్లో పడుకునేవాడిని అంటే కుదరదు, ఎవడ పడితే వాడు ఇష్టం వచ్చినట్టు ఇంట్లోకి వచ్చేస్తారు, ఎవడు దొంగ ఎవడు సన్యాసి ఎవడికి తెలుసు అంటే నేను సన్యాసినే, కనీసం అరుగు మీద పడుకోనివ్వండి అన్నాడు. సరే తగులాడు, పడుకుని తెల్లారుజామున లేచి వెళ్ళిపోవాలి జాగ్రత్త అన్నట్ట. అలాగే అన్నాడు వీడు. అందుకని ఈ సన్యాసి అరుగు మీద పడుకుని ఇదంతా చూస్తున్నాడు. హారి భైరవ, ఆవు దూడ నీ కాలు తొక్కినందుకు అంత దెబ్బ కొట్టి రాటకు కడతావా, ఎంత కర్కోట కొడుకురా అని బాధపడ్డాడు. ఇంకా నిద్ర పట్టలేదు ఆయనకి అరుగు మీద పడుకున్నాక. ఈ బ్రాహ్మడు వెళ్ళిపోయాడు. అప్పగించి రేపు పొద్దున్న ఆవు సంగతి దూడ సంగతి చూసుకో అని వాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు. అర్ధరాత్రి వేళ దూడ అమ్మా అమ్మా ఒళ్ళంతా గాయాలైపోయి రక్తం కారిపోతుంది, తట్టుకోలేకపోతున్నానే, మా చెడ్డ బాధ వచ్చేస్తుంది అని తెగ ఏడ్చేసింది. ఇది మానవ భాషలో. వీడికి ఆశ్చర్యం కలిగింది. ఆవు దూడేమిటి మానవ భాషలో మాట్లాడటం ఏమిటి అనుకుంటూ ఉండగా పాపం ఆవు కూడా మానవ భాషలో బాధపడకనైనా, మనం పూర్వజన్మలో కొన్ని పాపాలు చేశాం, మనం కూడా ఒకప్పుడు పండితులమే, ఆవుల్ని హింసించాం, ఆ పాపం అనుభవించడానికి ఇలా పుట్టాం, కానీ నాకు మాత్రం ఈ భైరవుడి మీద చాలా కసిగా ఉంది, కన్న తల్లి ఎదురుగుండా బిడ్డని చిత్రహింసల పాలు చేశాడు, వీడిని చంపకుండా విడిచిపెట్టను అనగానే, ఎందుకమ్మా ఏ జన్మలో పాపం చేశామో ఈ జన్మలో ఇలా దూడ ఆవుగా పుట్టాం, దెబ్బలు తింటున్నాం, మళ్ళీ వాడిని చంపేవరకు ఆ పాపాత్ముడిని మళ్ళీ పాపం వస్తుంది, మళ్ళీ పశువులుగా పుడతాం, ఈసారి ఏ గాడిదగానో నక్కగానో పందిగానో పుడతాం, ఎందుకు వచ్చింది, వాడి పాపాన్ని వాడైపోతాడులే, ఈ బాధ నేను తట్టుకుంటాలే అంది పాపం దూడ చిన్నదైనా. నీకేం పర్వాలేదురా, ఆ దుర్మార్గుడిని చంపడం వల్ల ఎటువంటి పాపం వచ్చినా ఆ పాపాన్ని పోగొట్టుకునే శక్తి నాకుంది అంది ఆవు.
ఈ విధంగా రెండు మాట్లాడుకుంటే వీడికి అనుమానం, ఏదో చూడాలనుకుని పొద్దున్న లేచిన తర్వాత ప్రయాణం అవ్వకుండా అక్కడే ఉండిపోయాడు. ఎంతలో ఆ ఇంటి ఆవిడ బయటకు వచ్చింది. ఎరా సన్నాసి అంది. ఏది ఇంతటి సన్యాసిని? అమ్మా అన్నాడు ఈయన. పొద్దున్నే పోతానన్నావు కదరా, పోలేదేమంటే కొంచెం ఒంట్లు బాగాలేదమ్మా, కానీ నేను మిమ్మల్ని ఏం అడగను, అరుగు మీదే కదా ఉండేది, మీ పేడ కూడా పట్టుకెళ్ళను, నా పీడ మీకు ఉండదు, నేను వెళ్ళిపోతాను అన్నాడు. దిక్కుమాలిన సంత దిక్కుమాలిన సంత తిట్టుకుంటూ కొడుకుని పిలిచి, ఒరే మీ నాన్న ఏమన్నాడు రా, ఆవు పాలు పితకమన్నాడు కదా, పితుకు అనగానే వీడు ఆ దూడ కట్టిప్పి ఆవు దగ్గరకు వచ్చి, ఎందుకంటే స్నానం చేయించాలి ముందు ఆవుని, అందుకని దానికి కూడా కట్టిప్పాడు. ఎప్పడంతో ఆవు రెచ్చిపోయి కొమ్ములతో వాడిని పొడి చేసి, ఏది ఈ భైరవుడి కొడుకుని తొక్కి చంపేసింది. ఆవు నల్లని ఆవు కాస్త పూర్తిగా నల్లగా అయిపోయిందండి. ఆ ఆవుని పట్టుకోవడం వల్ల దూడ కూడా నల్లగా అయిపోయింది. అంటే ఎంత దుర్మార్గుడైనా వీడు విప్రుడే కదా, ఆ బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది. దాంతో తెల్లావు నల్లావు అయిపోయింది. ఈ రెండు పరిగెట్టడం మొదలెట్టాయి. ఈ సన్యాసి ఆవు దూడ వెంట పరిగెత్తాడు. రాత్రి నాకు బ్రహ్మహత్యా పాపం తొలగించుకోవడం తెలుసు అని ఆవు అన్నది. పొద్దుటి కసి కొద్దీ వాడిని చంపింది. పాపానికి ప్రాయశ్చిత్తం ఎలా చేసుకుంటుందా అంటూ కూడా వెళ్ళాడు. ఈ ఆవు వెళ్ళింది. అక్కడ ఒక పర్వతం ఉన్నది. ఆ పర్వతమే అమరకంటక పర్వతం. అనగా స్వర్గలోకానికి వెళ్ళేటటువంటి ముళ్ళు తొలగిస్తుంది. స్వర్గలోకానికి వెళ్ళాలంటే ఏం కావాలి? పుణ్యం కావాలి. ఆ స్వర్గలోకానికి వెళ్ళడానికి ఆటంకాలు ఏమిటి? పాపములు. కాబట్టి అమరకంటకములు అంటే పాపములు. ఈ పాపములను తక్షణం తొలగించి ఆ పర్వతం చుట్టూత ఏదో స్త్రీ నడుము చుట్టూ వడ్డాణంలాగా నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. వీడు చూస్తూ ఉండగా ఈ సన్యాసి ఈ ఆవు దూడ అక్కడ నర్మదా నదిలో అమరకంటక పర్వతం దగ్గర టపుక్కుని నీళ్లలో దూకి స్నానం చేసి పైకి తీరాగానే ఆవు తెల్లగా అయిపోయింది, దూడ తెల్లగా అయిపోయింది. ఇంతలోనే కైలాసం నుంచి ఒక విమానం వచ్చింది. ఈ ఆవుని దూడని అచ్చం శివగణములలో ప్రమద గణములలో ఎలా ఉంటారో, జయుడు అక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు మొదలైన వాళ్ళు ఎలా ఉంటారో అలా మార్చి వాళ్ళిద్దరినీ కైలాసానికి పట్టుకుపోయింది. అంటే అమరకంటక పర్వతం దగ్గర నర్మదా నదీ స్నానం భయంకర హత్యాపాపాలను తొలగించి వాళ్ళకి ఈ జన్మలోనే కైలాసం ఇస్తుంది. సులభోపాయముతో మనం పాపాలను తొలగించుకోవచ్చు. అందుకనమాట అమరకంటక పర్వతం దగ్గరికి శివరాత్రి అయిన తర్వాత మిమ్మల్ని తీసుకెడుతున్నాం.